సంగారెడ్డి పట్టణం 33వ వార్డు ఆదిత్యనగర్ కాలనీలో వీధి కుక్కల బెడద నుండి రక్షించాలని కోరుతూ మున్సిపల్ కమిషనర్ చవాన్ కు వినతిపత్రం అందజేసిన కాలనీ వాసులు. ఈ సందర్భంగా కాలనీ అధ్యక్షులు సాయిలు మాట్లాడుతూ తమ కాలనీలో వీధి కుక్కల వల్ల ప్రజలు, పిల్లలు, మహిళలు బయటకు రాలేని పరిస్థితి ఉందని, వెంటనే వీధి కుక్కల బారి నుండి తమ కాలనీని రక్షించాలని కోరారు. ఈ కార్యక్రమంలో స్థానిక కాలనీ వాసులు వేణుగోపాల్, రాజేంద్ర ప్రసాద్, లక్ష్మణ్, గోపాల్ గౌడ్, హేమంత్ కుమార్, సంతోష్, రవి, కిరణ్, అలీ తదితరులు పాల్గొన్నారు.
కుక్కల బెడద నుంచి మున్సిపల్ అధికారులు ప్రజలను బెడదను నివారించాలి. ఆదిత్యనగర్లో కుక్కల బెడదను నివారించాలి. ఆదిత్యనగర్ సంగారెడ్డి పట్టణంలో కుక్కల బెడదను నివారించాలి. సంగారెడ్డి పట్టణంలో కుక్కల బెడరెడ్డి పట్టణంలో కుక్కల బెడద నుండి ప్రజలను, సంగారెడ్డి పట్టణంలో ప్రజలను కుక్కల బెడద నుండి దాదాపు ఒక 7, 8, 70, 80, 100 కుక్కలు ఉండొచ్చు. ఉదయం రాత్రి అసలు బయటకు వెళ్ళాలంటే ఇబ్బంది.
వార్డ్ నెంబర్ చెప్పు.
33 33 ఆదిత్యనగర్.
నేను పంపిస్తాను, నేను పంపిస్తాను, నేను పంపిస్తాను.
అమ్మాజీ కూడా తెలుసు ఐడియా. కొంచెం చూడండి, ఎట్లన్నా పిల్లలు ఇబ్బంది పడుతున్నారు.
కుక్కలు ఉంటాయి, కుక్కలు
ఉంటాయి కానీ కుక్కలు ఉండాలి కానీ దాడి చేయకుండా చూడండి.
దాడి చేయకుండా మనం ఏం చేస్తాం? బాగా నడుస్తుంది, బాగా
అసలు నడుస్తున్న విపరీతంగా ఉంటుంది.
చాలా
రాజు వెనకకుండా
మీరు మంచిగా పడాలి.
38 వార్డులలో కుక్కల బెడదతో ప్రజలు, పిల్లలు బయటకు రాలేని పరిస్థితి ఉంది. ప్రత్యేకంగా 33 వార్డులోని ఆదిత్య నగర్, వసంత్ నగర్, 12వ వార్డులోని శ్రీనగర్లో కుక్కల బెడతో చిన్న పిల్లల మీద దాడి చేసి గాయాలపరిచిన పరిస్థితి ఉంది. ఉదయం పిల్లలు స్కూల్కి వెళ్ళాలన్నా, మధ్యాహ్నం టైంలో స్కూల్ నుంచి రిటర్న్ రావాలన్నా కుక్కలు గుంపు గుంపులా వచ్చి పిల్లల మీద, మహిళల మీద దాడి చేస్తున్న పరిస్థితి ఉంది. ఈ కుక్కల బెడదను నివారించాలని చెప్పేసి, ప్రజల ప్రాణాలు కాపాడాలని చెప్పేసి మున్సిపల్ అధికారిని, జిల్లా యంత్రాంగాన్ని, జిల్లా కలెక్టర్ గారిని కోరుతా ఉన్నాం. గత 5-6 నెలల నుంచి సంగారెడ్డి పట్టణంలో వీధి కుక్కల గుంపులు అనేకంగా తయారై వాళ్ళ ప్రజల మీద, పిల్లల మీద, విద్యార్థుల మీద పడి గాయపరుస్తున్న పరిస్థితి ఉంది. ఆదిత్యనగర్ కాలంలో వారంలోనే 3 సార్లు చిన్న పిల్లల మీద దాడి చేసి గాయపరుస్తూ ఉన్నారు. పిల్లలు స్కూల్కి వెళ్ళాలంటే వాళ్ళ భయపడతా ఉన్నారు. కుక్కలు వస్తాయి, కరుస్తాయి, మేము స్కూల్కి వెళ్ళలేమని చెప్పేసి మొరాయిస్తున్న పరిస్థితి ఉంది. అందుకే మున్సిపల్ అధికారులను మేము విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. సంగారెడ్డి పట్టణంలోని అటు ఆదిత్యనగర్ కాలనీలో ఉన్న కుక్కల బెడదల గుంపులను నివారించి ప్రజల ప్రాణాలు కాపాడాలని చెప్పేసి మేము విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. ఇప్పటికే రోజువారీగా మేము సంగారెడ్డి పట్టణంలో కుక్కలు పట్టుకోవడానికి వెళ్తున్నామని చెప్పి చెప్తా ఉన్నారు. ఆ వస్తున్న గ్యాంగు ఉదయం సమయంలో వచ్చి కుక్కల కోసం ప్రయత్నం చేస్తూ ఉంటే దొరకట్లేదని చెప్తున్న పరిస్థితి ఉంది. అందుకే బండ్ల క్రింద, కార్ల కింద పడుకుంటా ఉన్నాయి. మహిళలు బయటకు వెళ్తే చాలు గుంపులు వెళ్ళి దాడి చేసి గాయపరుస్తూ ఉన్నాయి. రీసెంట్లీ 3 రోజుల క్రితమే ఆదిత్య నగర్లో ఒక ఇంటి దగ్గర బియ్యం చేస్తున్న మహిళల మీద కూడా 6 కుక్కలు వచ్చి దాడి చేసి గాయపరిచిన పరిస్థితి ఉంది. ఒక విద్యార్థి 6 సంవత్సరాల పిల్లోడు స్కూల్కి వెళ్దామని చెప్పేసి 8 గంటల్లో బయటకు వచ్చి మరి బయటకు వస్తున్న పరిస్థితుల్లో అక్కడ 4 కుక్కలు వచ్చి గాయపరిచి ఇవాళ రక్తాన్ని కూడా బయట తీస్తున్న పరిస్థితి ఉంది. అందుకే ఈరోజు మున్సిపల్ అధికారులకు, కమిషనర్ గారికి మేము విజ్ఞప్తి చేస్తా ఉన్నాం, దయచేసి ఆదిత్యనగర్ కాలనీలో కుక్కల బెడద నివారించాలని, కుక్కలను పట్టుకపోండి, కుక్కల బాధ నుండి ప్రజల ప్రాణాలు కాపాడి ప్రజలను రక్షించాలని చెప్పేసి మేము ఆదిత్యనగర్ కాలనీ కమిటీ తరఫున విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. పట్టణంలో 38 వార్డులలో కుక్కల బెడదతో ప్రజలు, పిల్లలు బయటకు రాలేని పరిస్థితి ఉంది. ప్రత్యేకంగా 33 వార్డులోని ఆదిత్యనగర్, వసంత్ నగర్, 12వ వార్డులోని శ్రీనగర్లో కుక్కల బెడతో చిన్న పిల్లల మీద దాడి చేసి గాయాలు పరిచిన పరిస్థితి ఉంది. ఉదయం పిల్లలు స్కూల్కి వెళ్ళాలన్నా, మధ్యాహ్నం టైంలో స్కూల్ నుంచి రిటర్న్ రావాలన్నా కుక్కలు గుంపు గుంపులా వచ్చి పిల్లల మీద, మహిళల మీద దాడి చేస్తున్న పరిస్థితి ఉంది. ఈ కుక్కల బెడదను నివారించాలని చెప్పేసి, ప్రజల ప్రాణాలు కాపాడాలని చెప్పేసి మున్సిపల్ అధికారిని, జిల్లా యంత్రాంగాన్ని, జిల్లా కలెక్టర్ గారిని కోరుతా ఉన్నాం. గత 5-6 నెలల నుంచి సంగారెడ్డి పట్టణంలో వీధి కుక్కల గుంపులు అనేకంగా తయారై వాళ్ళ ప్రజల మీద, పిల్లల మీద, విద్యార్థుల మీద పడి గాయపరుస్తున్న పరిస్థితి ఉంది. ఆదిత్యనగర్ కాలంలో వారంలోనే 3 సార్లు చిన్న పిల్లల మీద దాడి చేసి గాయపరుస్తూ ఉన్నారు. పిల్లలు స్కూల్కి వెళ్ళాలంటే వాళ్ళ భయపడతా ఉన్నారు. కుక్కలు వస్తాయి, కరుస్తాయి, మేము స్కూల్కి వెళ్ళలేమని చెప్పేసి మొరాయిస్తున్న పరిస్థితి ఉంది. అందుకే మున్సిపల్ అధికారులను మేము విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం, సంగారెడ్డి పట్టణంలోని అటు ఆదిత్యనగర్ కాలనీలో ఉన్న కుక్కల బెడద గుంపులను నివారించి ప్రజల ప్రాణాలు కాపాడాలని చెప్పేసి మేము విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. ఇప్పటికే రోజువారీగా మేము సంగారెడ్డి పట్టణంలో కుక్కలు పట్టుకోవడానికి వెళ్తున్నామని చెప్పి చెప్తా ఉన్నారు. ఆ వస్తున్న గ్యాంగు ఉదయం సమయంలో వచ్చి కుక్కల కోసం ప్రయత్నం చేస్తూ ఉంటే దొరకట్లేదని చెప్తున్న పరిస్థితి ఉంది. అందుకే బండ్ల క్రింద, కార్ల కింద పడుకుంటా ఉన్నాయి. మహిళలు బయటకు వెళ్తే చాలు గుంపులు వెళ్ళి దాడి చేసి గాయపరుస్తూ ఉన్నాయి. రీసెంట్లీ 3 రోజుల క్రితమే ఆదిత్య నగర్లో ఒక ఇంటి దగ్గర బియ్యం చేస్తున్న మహిళల మీద కూడా 6 కుక్కలు వచ్చి దాడి చేసి గాయపరిచిన పరిస్థితి ఉంది. ఒక విద్యార్థి 6 సంవత్సరాల పిల్లోడు స్కూల్కి వెళ్దామని చెప్పేసి 8 గంటల్లో బయటకు వచ్చి మరి బయటకు వస్తున్న పరిస్థితుల్లో అక్కడ 4 కుక్కలు వచ్చి గాయపరిచి ఇవాళ రక్తాన్ని కూడా బయట తీస్తున్న పరిస్థితి ఉంది. అందుకే ఈరోజు మున్సిపల్ అధికారులకు, కమిషనర్ గారికి మేము విజ్ఞప్తి చేస్తా ఉన్నాం, దయచేసి ఆదిత్యనగర్ కాలనీలో కుక్కల బెడద నివారించాలని, కుక్కలను పట్టుకపోండి, కుక్కల బాధ నుండి ప్రజల ప్రాణాలు కాపాడి ప్రజలను రక్షించాలని చెప్పేసి మేము ఆదిత్యనగర్ కాలనీ కమిటీ తరఫున విజ్ఞప్తి చేస్తా ఉన్నాం.